Vasanthavallari స్వాగతం. ఇవాల్టి Vasanthavallariలో సుప్రసిద్ధ ప్రవాస రచయిత్రి smt Lalitha Ram గారు రచించిన కథానిక ధరణీధార వింటారు. ఫ్లైట్ అద్దాల్లో నుండి ఆకాశం ఆహ్వానిస్తూ మెరుస్తోంది. మేఘాలు అల్లుకుని ఆ నీలిమకు తెల్లతోరణాలుగా పయనిస్తున్నాయి. అంతెత్తు పందిర్లో మాలికలను ధరించి గంభీరంగా, బాధ్యతాయుతంగా, ప్రశాంతంగా పయనిస్తోంది విమానం. టేకాఫ్లో కింద దూరంగా కొండలు, కోనలు, ఆకుపచ్చని పొలాలు కనిపిస్తున్నాయి. హైదరాబాదు నగరానికి మైళ్ల దూరంలో. అమ్మా నాన్నగారు నా పేరు ఏరికోరి ధరణి అని పెట్టారు. నాన్నగారు నాకెప్పుడూ ఒక కథ చెప్తూ ఉండేవారు. ఆయన అమ్మను ప్రేమించి పెళ్ళాడారు. ఆయనది తరతరాలుగా వ్యవసాయదారుల కుటుంబం. ఏనబావి, గోధుమకుంట, బచ్చుపల్లి, అబ్బో ఇలా నగరానికి దరిదాపుల్లో ఉండే గ్రామాల్లో నాన్నగారికి పొలాలున్నాయి. అమ్మ చక్కగా పాడుతుంది. గొంతు విప్పితే సుశీలమ్మను మరిపించగలదు. ఒకసారి నాన్నగారి గ్రామానికి అమ్మ సంగీత కచేరీకి వస్తే నాన్నగారు చూసి వెంటనే ప్రేమలో పడ్డారని అంటారు. కచేరీ తర్వాత రంగస్థలం పక్కకు చేరి ఆమెను చూసి మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అన్నారట. అమ్మ ఇప్పటికీ గర్వంగా చెప్పుకుంటుంది. పెళ్లికి పెద్దలను ఒప్పించడానికి రెండు సంవత్సరాలు పట్టిందట. అన్నయ్య మొదటి బిడ్డ, నేను రెండవ గారాల పట్టి. కుటుంబంలో అందరికీ ముద్దుల గుమ్మని, వంశానికి నగిషీ పెట్టిన ఆభరణం అని నా భావమే. నేను ఆకస్మికంగా పంట పొలాల మధ్య జన్మించడంతో నాకు ధరణి అని పేరు పెట్టారట. నాన్న మటుకు డార్లింగ్ అనే పిలుస్తారు ఇప్పటికీ. మిగతా అందరూ, ముఖ్యంగా స్నేహితురాళ్ళు, ధారా అంటారు. అమ్మా, నువ్వు కాలేజీలో గ్రాడ్యుయేషన్ తర్వాత ఏం చేద్దామనుకుంటున్నావు? నాకు తెలిసి పట్టణం నుండి నీకు మంచి సంబంధం వచ్చిందమ్మా అన్నారు నాన్నగారు ఓ రోజు. అతన్ని అంటే సాహిల్ని కలిసిన ఐదు నిమిషాల్లో చెప్పేశాను నేను ఎయిర్లైన్ పైలట్ ఉద్యోగానికి సిద్ధమవుతున్నానని. సాహిల్ ముఖంలో వెలుగు చూసి ఉప్పొంగిపోయాను. Soft keys, auto pilot controls, displays చూస్తూ మనసంతా ఫ్లైట్ పైనే కేంద్రీకరించాను. నేను కెప్టెన్, అందుకే ఎడం సీట్లో కూర్చున్నాను. వాతావరణ పరిశీలన, అప్డ్రాఫ్ట్, ఫ్యూవల్, విమానం దిగే ఎయిర్పోర్ట్, ప్రయాణీకుల రక్షణ అంతా నా బాధ్యతే. ఇన్ని రంగులున్న కాంతిరేఖలలో నీలిమకే ప్రాధాన్యం. ఆ నీలిమలో భూమ్యాకర్షణ శక్తి నుండి తప్పించి నేను ఫ్లైట్ నడపడం నాకొక అనూహ్యమైన హృదయ కంపం. ముంబై పట్టణానికి భద్రంగా చేరాను అర్ధరాత్రి. చకచకా నడుచుకుంటూ ఎయిర్పోర్ట్ దగ్గరే ఉన్న లాడ్జింగ్కి వెళ్ళా. నాకు పరిశుద్ధత, ఆరోగ్య రక్షణ పట్టింపు కొంచెం ఎక్కువే.
సూట్ కేసులోంచి నేను తెచ్చుకున్న టవల్, బాడీ వాష్ తీసుకుని తలకి స్నానం చేశాను. ఒంటి గంట దాటినా సాహిల్కు కాల్ చైనా? ఒక్క క్షణం తటపటాయించాను. మళ్ళీ అనుకున్నాను, చాలా అలసి సొలసి నిద్రలో ఉండుంటాడు. నేను లేకపోతే నా ఐదేళ్ల పాప నేత్రను సముదాయించడం ఎంతో కష్టం. అయినా సాహిల్ ఎప్పుడూ ఫిర్యాదు చేయలేదు, కనీసం అసంతృప్తి కూడా వ్యక్తం చేయలేదు. రోజంతా ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే సహజ పద్ధతులతో వ్యవసాయం ఎలా చెయ్యాలి అని రీసెర్చ్ చేసి అమలులో పెడుతూ, పాపని కనిపెడుతూ, దగ్గరే అత్తమామలున్నా నేత్ర ఆలనా పాలనా తనే చూస్తాడు. మర్నాడు పొద్దున్న కాల్ చేశాను. సాహిల్, ఎన్నిసార్లు ముంబై వచ్చినా నేనెప్పుడూ సిటీ సరిగ్గా చూడలేదు. రెండు రోజులు సెలవు తీసుకుని Gateway of India, Elephanta Caves, Jehangir art gallery ఇలా కొన్ని చూడాలనుంది. కానీ నాకు నిన్ను చూడాలనుంది ధరణి అన్నాడు సాహిల్. <laughs> సాహిల్ ఇన్క్యూరబుల్ రొమాంటిక్. నేనేమో ప్రయోజనాత్మక సిద్ధాంతాలు పాటిస్తూ ఉంటాను. నేనెక్కడున్నా ఏ టైంకైనా చక్కగా తయారై నీట్గా తాజా పువ్వులా ఉండాలి అని తాపత్రయం. లైట్ మేకప్, కాటన్ చూడీదారే వేసుకుంటాను. అయినా నలగని శీతలమైన పువ్వునే. నేనెన్నో వేలాది మైళ్ళు ఫ్లైట్స్ నడిపిన సీనియర్ పైలట్ని అంటే ఎవ్వరూ నమ్మరేమో. జహంగీర్ ఆర్ట్ గ్యాలరీ చిత్రాలని, ఆర్టిస్టుల్ని మెచ్చుకుంటూ విస్మయపడుతూ ఉండగా నా భుజం మీద చెయ్యి పడింది. హలో ధారా, నువ్వేనా? హా, ఆ నిలబడ్డంలో ధీమా, ఆ పొడవాటి నల్లని కురులు, ముఖ్యంగా ఆ చేతిపైన పుట్టుమచ్చ, నువ్వే అయ్యుండాలనుకున్నానులే. చిరపరిచితమైన, ఒకప్పుడు నాకెంతో ఇష్టమైన కంఠధ్వని విని ఉలిక్కిపడి ఆ వ్యక్తి వైపు తిరిగాను. నేను అనుకున్నది నిజమే. నా ముందు ఆరడుగుల ఎత్తుగా ఉంగరాల జుట్టుతో అనిరుద్ధ్. కానీ ముఖం ఆకృతి మారాయి. జీవితంలో ఒత్తిడి, భారం కళ్ళ కింద చారలుగా అలిసిన ముఖంలో ప్రతిబింబిస్తున్నాయి. కాలేజీలో ఉండే చలాకీతనం, ఒక విధమైన విద్యుత్ శక్తి బదులు కళ్ళల్లో బడలిక. అతనికి గోర్మే ఫుడ్, అదే రకరకాల రుచికరమైన ఆహారం అంటే చాలా ఇష్టం. పర్యవసానం స్పష్టంగా కనిపిస్తోంది. <laughs> నవ్వలేక నవ్వాను. పాత గుర్తులు ఉమ్మడిగా పొగలు సెగలు చిందిస్తూ నన్ను ఆక్రమించాయి.
యూనివర్సిటీలో ఇద్దరం ఫిజిక్స్ కలిసి చదివాం. మొదటి సంవత్సరం లోపే ఒకరోజు నాతో కలిసి చదువుతూ ఉండగా అనిరుద్ అకస్మాత్తుగా నా చెయ్యి పట్టుకుని, నాకు నీ మీద అమితమైన ప్రేమ, చదువు పూర్తవగానే పెళ్లి చేసుకుందాం అన్నాడు. నేను అతని మాయలో పడిపోయాను. అది ఒక అందమైన ఊహకందని మాయాజాలం. ప్రేమలోని తీయదనం అనుభవిస్తూ కొంతకాలం గడిచింది. నేను ఇంగ్లాండ్కి పై చదువులకు వెళ్ళాలి, నువ్వు కూడా రా అన్నాడు అనిరుద్ ఒక సాయంత్రం ఇద్దరం కాఫీ తాగుతూ ఉండగా. ఆ కాలంలో నాకు ఫ్లైట్ ఎక్కడవన్నా, ఎయిర్పోర్టుకు సంబంధించిన శబ్దాలన్నా విపరీతమైన భీతి. ఆహా, నేను విదేశాలు రాలేను, విమానాలు ఎక్కలేను అన్నాను నిజాయితీగా. అతను నవ్వాడు, ఎగతాళి చేశాడు, విడిపోదామని బెదిరించాడు. చదువు పూర్తవగానే నన్ను వదిలేసి ఇంగ్లాండ్ వెళ్ళిపోయాడు. తర్వాత నాతో మాట్లాడాలని కూడా ప్రయత్నించలేదు. అప్పుడే నిశ్చయించుకున్నాను, నేను నా భయాన్ని నేనే జయించాలి, నేను ఎయిర్లైన్ పైలట్ అయ్యి తీరాలి, నా భయాలన్నీ ఆకాశంలోనే తేలి మాయమైపోవాలి, నాకోసమే నేను ఈ పనిచేసి తీరాలి అని గట్టిగా అనుకున్నాను. ఏం చేస్తున్నావు ధారా? పెళ్ళైపోయిందా? ముంబైలో స్థిరపడ్డావేమో. నిన్ను చూస్తే ఒక చక్కటి హౌస్ వైఫ్లా ఉన్నావు. అవును గాని నువ్వు అసలు ముంబైకి ఎలా వచ్చావబ్బా? ట్రైన్లోనా లేక కార్లోనా? <laughs> నిన్ను చూస్తే నువ్వేమీ మారలేదు అనిపిస్తోంది అని ధారాళంగా తన ఉద్దేశాలు వ్యక్తం చేస్తున్నాడు అనిరుద్. నేను అతన్ని తేరిపార చూశాను. సాహిల్ సంస్కారానికి, మంచితనానికి నేను ప్రతిరోజు వెయ్యి దేవుళ్లకు నమస్కారాలు అందిస్తూ ఉంటాను. అతను గుర్తొచ్చి కళ్ళు చెమర్చాయి. అనిరుద్, నేను మా ఊళ్ళోనే స్థిరపడ్డాను. మా వారు నా కోసం అక్కడే ఇల్లు కట్టుకుని తన వ్యాపారం మొదలెట్టారు. నాకిప్పుడు ఒక కూతురు కూడా. ఇదిగో ఇది నా బిజినెస్ కార్డ్. పని మీద నేను లండన్ వస్తే కలుద్దాం అనేసి గుడ్ బై అన్నాను. ఆ సమయంలో వద్దనుకుంటూనే అనిరుద్ వైపు చూశా. నా బిజినెస్ కార్డ్ చూసి అతని ముఖంలో రంగులు మారాయి. ఓ, ఇది నిజంగా నువ్వేనా? ఎనీహౌ, నాకు ఫ్లైట్ టైం అవుతోంది. బై the way, నేనింకా పెళ్లి చేసుకోలేదు. నా గర్ల్ ఫ్రెండ్ ఫ్రెంచ్ అమ్మాయి. వస్తే నన్ను కలిస్తే మన స్నేహం మళ్ళీ రెన్యూ చేయగలమేమో అంటూ బాయ్ చెప్పి అక్కడి నుండి హడావిడిగా వెళ్ళాడు అనిరుద్ధ్. అతనింకా ఒక రెండు నిమిషాలు అక్కడే ఉంటే నేను నా చేతిలో ఉన్న బ్యాగ్ అతని మీద విసిరేదాన్నేమో. రెండు రోజుల తర్వాత స్వగృహం చేరాను. సాహిల్ మెడ చుట్టూ చేతులు వేసి నుదుటిపై ముద్దు పెట్టాను మా రూంలో. ఏమిటి వాళ్ళ విశేషం, అంతా స్పెషల్గా వండావు, ఇంత ప్రేమెందుకోయ్ అన్నాడు సాహిల్. సాహిల్, నాకు ఫ్లైట్ నడుపుతూ ఉంటే చుట్టూరా అగమ్యమైన అగోచరమైన విశ్వం కనిపిస్తుంది సాహిల్. కానీ నిన్ను తలుచుకుంటే ఏమీ భయం అనిపించదు. ఆ విశ్వాన్ని చూడాలని, ఆ లోతుల్లో శిఖరాలలో తెలియని ఆద్యంతరహితమైన వాస్తవికతను తెలుసుకోవాలని తపన. అన్నట్టు నేత్రేమంటోంది, నన్ను మిస్ అయిందా? ఆ, నిన్న ఎగిరే ఫ్లైట్ చూపిస్తూ నేను రాకెట్లో వెళ్తాను డాడీ అంది. నీ కూతురే మరి. <laughs> నవ్వుతూ భర్త ముఖం కేసి చూశాను. Vasanthavallariలో సుప్రసిద్ధ ప్రవాస రచయిత్రి శ్రీమతి లలితారాం గారు రచించిన కథానిక ధరణీధార విన్నారు. Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you. Vasanthavallari మిత్రులు, శ్రేయోభిలాషులు, వీక్షకులు, శ్రోతలు అందరికీ ఒక విజ్ఞప్తి. గతంలో లాగానే ఎప్పటికప్పుడు నా కథలను విని స్పందన తెలియచేయమని కోరుతూ, నేను చదివిన కథ మీకు బాగా నచ్చినట్టయితే తప్పకుండా హైప్ ఆప్షన్ నొక్కి నన్ను ప్రోత్సహిస్తారు కదూ.